హాయ్ అండి, అందరూ బాగున్నారా? గురు పౌర్ణమి రోజున మా ఊరు బాబావారి గుడిలో అన్నదానం చేస్తారు. ఆ రోజున చాలా ప్రత్యేకమైన పూజలు కూడా బాబాగారికి చేస్తారు. అభిషేకాలు, రాత్రిపూట పల్లకీ సేవ ఇవన్నీ చాలా బాగా చేస్తారు. అన్నదానానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. అలంకరణ చూడండి, చాలా బాగా చేస్తారు మా ఊరి దేవాలయంలో. బాబా గారు స్వయంగా చేయమని చెప్పిన ఒకే ఒక్క పండగ ఏంటి అంటే గురు పౌర్ణమి. అందుకనే చాలా శ్రద్ధగా అందరం చాలా బాగా చేస్తాం. ఎందుకంటే ఆయన చేసుకోమని చెప్పింది గురు పౌర్ణమి ఒకటి. అందుకనే శ్రద్ధగా ఒక్క రోజునైనా కాకడ హారతి కాకడ హారతి జరుగుతుంది. కాకడ హారతికి ఉన్న ప్రత్యేకత మీకు చెప్పే చెప్పక్కర్లేదు, ఎందుకంటే దానికి అంత మహిమ ఉంటుంది కాకడ హారతికి. తెల్లవారుజామున ఐదుంపావుకి హారతి జరుగుతుంది మేలుకొలుపు. ఇక ఆ రోజు నుంచి మధ్యాహ్నపు హారతి, సంధ్యాహారతి, తేజహారతితో ముగిస్తారు. ఈ గురు పౌర్ణమి రోజున ఊరేగింపుగా బయలుదేరి బాబావారు పల్లకీ సేవ చేసుకొని చక్కగా మళ్ళీ చావడికి వచ్చేస్తారు. కాబట్టి గురు పౌర్ణమి రోజున వీలైనంత వరకు అందరూ బాబావారిని దర్శించుకుని ఆయన అనుగ్రహానికి మనము పాత్రులు అవ్వాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి పల్లకీ సేవ ఊరేగింపుగా. కాకపోతే ప్రతి పున్నానికి వర్షం పడుతుంది. దేవుని దయ వల్ల వర్షం పడలేదు. వర్షం పడినా వెళ్తాము. కొంచెం వర్షం పడితే ఏమవుద్దంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. చాలా చక్కగా జరిగింది ఊరేగింపు. బాబావారు పల్లకీలో ఉన్నారు. చక్కగా అందరం తలా కొంచెం సేపు ఆయన్ని మోసుకొని ఊరేగింపుగా బయలుదేరి వెళ్ళాము. మొత్తం మళ్ళీ మీకు వీడియోలాగా నీట్గా చూపిస్తున్నాను చూడండి. ఎంత బాగా డెకరేషన్ చేసి అలంకరణ చేశారో. అలంకరణ చేయాలంటే మా ఊరు గుడి తర్వాత ఏదైనా అంత బాగా చేస్తారు. బాబావారికి నాలుగు హారతులు కదా, కాకడ హారతి, మధ్యాహ్నపు హారతి, సంధ్యాహారతి, తేజహారతి, నాలుగు హారతులు జరుగుతాయి. షిరిడీలో అయితే కాకడ హారతికి టిక్కెట్లు కూడా మనకి దొరకవు, ఆన్లైన్లో కూడా దొరకవు, అంత ముందుగా బుకింగ్ అయిపోతాయి. ఐదుంపావుకు హారతికి మూడింటికా నుంచి ఉంటేనే దేవాలయంలో మనకి లోపల కాకడ హారతి చూసే అవకాశం లభిస్తుంది. కాబట్టి షిరిడీలోనే చూడక్కర్లేదు మనం కాకడ హారతి చూడాలంటే. ఎవరి ఊర్లో వాళ్ళు ఆ సాయిబాబా దేవాలయంలో కాకడ హారతికి వెళ్ళినా చాలు. కాబట్టి మీరు కూడా వెళ్ళాలని.